ఓ ప్రవక్త నువ్వు మతాన్ని మార్చుకో, ఓ ప్రవక్త నువ్వు వేషధారణ మార్చుకో, ఓ ప్రవక్త నువ్వు పేరును మార్చుకో అని దేవుడు ఖురాన్లో ఎక్కడా చెప్పలేదు. ఏ ప్రవక్తకు కూడా అది పేరును మార్చుకో అని ఖురాన్ గ్రంథంలో లేదు. ప్రవక్త నువ్వు పేరు మార్చుకో, ప్రవక్త నువ్వు మతాన్ని మార్చుకో, ప్రవక్త నీ భాషను మార్చుకో, ప్రవక్త నీ వేషధారణను మార్చుకో అని ఎక్కడా లేదు. ఏ ప్రవక్త కూడా మారినట్టుగా మార్చుకున్నట్టుగా లేదు. ఇది కొందరు పెట్టుకున్నటువంటిది. దీనివల్ల ఏంటంటే ఇతరులకి ఇబ్బంది కలుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు ఒక మహిళ ఉంది, సృష్టికర్త ఒక్కడే అని తెలుసుకునింది. సృష్టికర్త ఒక్కడే అని తెలుసుకున్న తర్వాత, అమ్మ నువ్వు రేపు నుంచి బుర్కా వేసుకో అంటే, చిన్నప్పటి నుంచి హిందూయిజంలో పెరుగుంటుంది, ఒకసారి బుర్కా వేసుకోండి నలుగురు ఏదో ఒకటి అనుకుంటారు. దేవుడు ఎక్కడైనా ఒక నల్లటి ఇది వేసుకోమని ఎక్కడైనా చెప్పాడా? లేదా ఒక తెల్లటిది వేసుకొని ఖురాన్లో చెప్పాడా? ఎక్స్పోజింగ్ చేయవద్దు, లూజ్గా ఉండేటటువంటి బట్టలు వేసుకోండి, ఇతరులకి ఇబ్బంది పెట్టకూడదు. ఒక మహిళ టైట్గా ఉండే డ్రెస్సులు వేసుకొని మొత్తం షేపులు అంతా కనిపిస్తే అవతల వాళ్ళకి కూడా చూడాలి, ఏదైనా చెయ్యాలి అనిపిస్తుంది. అటువంటి వద్దు, మంచి దుస్తులు వేసుకోండి, పద్ధతిగా ఉండండి అంటున్నాడు. పద్ధతిగా ఉండొచ్చు. నువ్వు బొట్టు పెట్టుకోండి, తీసి లేదు తీసి అంటే ఆమెకు బాధ కలుగుతుంది. బొట్టు ఏదో కల్చరు, ఒక సాంప్రదాయం. ఒక్కొక్క ఊర్లో ఒకరు బొట్టు పెట్టుకుంటారు, ఒక ఊర్లో ఒకరు కమ్మలు పెట్టుకుంటారు, ఒకరు పెట్టుకో, ఒక ఊర్లో ఒకరు ముక్కు మూడు పెట్టుకుంటారు, ఒక ఊర్లో పెట్టుకోరు. ఇది వీళ్ళది. నువ్వు తీసేయి అంటే అది ఎలా తీస్తారు? ఎక్కడైనా దేవుడు చెప్పాడా బొట్టు పెట్టుకోకూడదు, బొట్టు ఉంటే తీసేయాలి, లేకపోతే నరకంలో వేసేస్తా, ఎక్కడైనా చెప్పాడా? వీళ్ళు పెట్టుకున్నారు అన్నమాట. అదేంటంటే పక్కన వాళ్ళకి బాధ కలుగుతుంది. అందుకోసం అటువంటి వాళ్ళు అటువంటి దగ్గరకు పిలిచేటువంటి అన్నీ అడుగుతారు ఈ విధంగా అనమాట. ఎక్కడ ఉంది ఇది? నువ్వు ముగ్గేసుకుంటున్నావు, ముగ్గేసుకోవడం లేదు, నేను ఒప్పుకోను. దేవుడు అక్కడ చెప్పాడా నువ్వు ముగ్గేసుకోబాకని? ఎందుకు ఇవన్నీ? వాళ్ళ సాంప్రదాయం వాళ్ళు వేసుకుంటున్నారు. దేవుడు చెప్పేది ఏంటంటే ఒకరిని ఒకరిని ఇబ్బంది పెట్టవద్దు అనే కానీ ముగ్గు వేసుకోకూడదు, బొట్టు పెట్టుకోకూడదు, బురకా వేసుకుంటేనే ఈ కాదు. మనిషిని మనిషిలాగా చూడండి. లేదంటే మేము బురకా వేసుకుంటామంటే వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. లేదంటే మేము బొట్టు పెట్టుకోమంటే పెట్టుకోకుండా ఉండొచ్చు, అది మీ ఇష్టం. కానీ బలవంతం అనేది లేదు ఇస్లాంలో, బలవంతం అనేది లేదు.